ఓం నమ శివాయ. హరహర మహాదేవ శంభో శంకర. ఈ కార్తీక మాసంలో మనము ఆ పరమేశ్వరుణ్ణి ప్రతి నిత్యము ఎన్నో స్తోత్రాలతో, సహస్రనామాలతో, అష్టోత్తరాలతో మనము పూజ చేసుకుంటూ ఉంటాం. అలా కొంతమందికి వీలు కాకపోవచ్చు. కనీసము ఈ ఎనిమిది అష్టమూర్తి నామాలతో శివుణ్ణి పూజ చేస్తే మనం సహస్రనామాలు, అష్టోత్తర శతనామావళితో పూజ చేసినంత ఫలితాన్ని పొందవచ్చు. ఆ ఎనిమిది అష్టమూర్తి నామాలను ఇప్పుడు మనము తెలుసుకుందాం. ఓం భవాయ దేవాయ నమః. ఓం సర్వాయ దేవాయ నమః. ఓం ఈశాన దేవాయ నమః. ఓం పశుపతయే దేవాయ నమః. ఓం రుద్రాయ దేవాయ నమః. ఓం ఉగ్రాయ దేవాయ నమః. ఓం భీమాయ దేవాయ నమః. ఓం మహతే దేవాయ నమః. ఈ నామాలతో ఈ కార్తీక మాసంలో మనం ఆ పరమశివుణ్ణి ప్రతిరోజు స్మరించుకుందాం. ఓం కార్తీక దామోదరాయ నమః. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. సర్వే జనా సుఖినో భవంతు.